హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇదిగోండి చూసారా, శంకుపూల చెట్టు ఎప్పుడు కూడా మీరు పూలు లేకుండానే చూస్తున్నారని సరే ఎన్ని పూలు పూసిందో మీకు చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి పొద్దున్నే ఎన్ని పూలు వస్తున్నాయి, మంచిగా గుబ్బూరుగా చెట్టుకైతే చెట్టు నిండా పూలు వస్తున్నాయి. అందులో ఒక తెల్ల శంకు పూల చెట్టు కూడా ఉందండి, కానీ అది ఎందుకో కొంచెం గ్రోత్ సరిగ్గా లేక పూలు తక్కువ వస్తున్నాయి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇదిగోండి సూర్యభగవానుడు అయితే వచ్చేసిండు. కిరణాలు అయితే ఇలాగకి పైన చెట్టు మీదకి, తులసి చెట్టు మీద నుంచి ఇలా శంకుపూల చెట్టు మీదకి పడుతుంటే ఆ బ్లూ కలర్ పూలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇదంతా కూడా మీకు చూపించడం కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. శంకుపూల చెట్టు ఒకటి ఉంటే అయితే ఇదిగోండి చాలా పూలు పూస్తాయి, అసలు దేవుడికి అయితే మస్తు పూలు వస్తాయి శంకుపూల చెట్టుతోనే. ఇంకా తర్వాత ఇదిగోండి రెడీ అయిపోయి నేనైతే ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే వెళ్ళానండి మా వారి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే ఎవ్వరు పిలిచినా నేనైతే తప్పకుండా అటెండ్ అవుతానండి. మ్యాక్సిమం ఇంకా వెళ్ళలేని పరిస్థితి వస్తే చెప్పలేను, కానీ ఎక్కువ మటుకైతే వెళ్తానన్నమాట. ఇదిగోండి పూజ అయితే జరుగుతుంది, స్వామివారికి పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నారనమాట. ఇంకా మొత్తం ఐదు కథలు వినేసి హారతి కళ్ళకద్దుకొని తీర్థప్రసాదాలు తీసుకొని భోంచేసి ఇంటికైతే వచ్చానన్నమాట. ఎంత బాగా అనిపిస్తుందో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే. ఈ నెలలో అయితే నేను రెండు సార్లు వ్రతానికైతే అటెండ్ అయ్యానండి.
ఏకదా బ్రహ్మణోపహరతే ఏకదా యజమానాయుస్తేజో శ్రీ మహాలక్ష్మి శ్రీమన్ మహాగణాధిపతయే నమః. కర్పూర నీరాజనం సందర్శయామి. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమ ప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు శ్రీమన్ మహాగణాధిపతయే నమః.
హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. మేమైతే ఈరోజు ఒక ఫంక్షన్కి వచ్చాము, గెట్ టుగెదర్ ఫంక్షన్ అనమాట. ఇక్కడైతే నైట్ యానివర్సరీ ఫంక్షన్ అనమాట. ఇది కూడా మా వారి ఫ్రెండ్ వాళ్ళదే. నైట్ ఫామ్ హౌస్లో ఫంక్షన్ అయితే ఏర్పాటు చేసిండ్రు. ఇంకా రాగానే ఇట్లాగా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాం అనమాట. టెన్త్ యానివర్సరీ ఫంక్షన్ అనమాట వాళ్ళది. ఇదిగోండి ఇట్లాగా ఫామ్ హౌస్లో ఏర్పాటు చేశారు. చిన్నగా అందరినీ ఫ్రెండ్స్ని మాత్రమే పిలిచేసి, దగ్గర చుట్టాలను ఫ్రెండ్స్ని పిలిచి చిన్నగా గెట్ టుగెదర్ ఫంక్షన్ లాగా ఏర్పాటు అయితే చేశారు. ఇంకా మేమైతే ఫంక్షన్కి అయితే ఇట్లాగ వచ్చేసామన్నమాట. మార్నింగ్ జ చూపించిన వ్రతమేమో అది ఒకరోజు, ఈవినింగ్ ఇది అయ్యిందేమో ఇంకో రోజు అనమాట. ఇంకా రెండు కలిపి ఒకే వీడియోలో నేనైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది కూడా మా వారి ఫ్రెండ్ వాళ్ళదే tenth anniversary wedding anniversary function అనమాట. ఇంకా రాగానే ఇదిగోండి టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాము. నేనైతే బొకే తీసుకొచ్చానండి. ఇదిగోండి బాగుందా ఒక బొకే, అట్లాగే మా బేకరీలో నుంచి ఒక కేక్ అయితే తీసుకొచ్చామన్నమాట మేము. ఇంకా కేక్ కట్ చేయిద్దామనేసి ఇదిగోండి ఒక బొకే అయితే తీసుకొచ్చాము. ఇంకా రాగానే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను అన్నమాట. ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇదిగోండి ఇది కూడా మా బేకరీలో నుంచి తీసుకొచ్చిన కేకే అనమాట. కేక్ కూడా కట్ చేయిద్దామనేసి కేక్ అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి వీళ్ళంతా కూడా అందరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ మా వారికి. ఇంకా అందరము కూడా చిన్నగా గెట్ టుగెదర్ పార్టీ లాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే అందరము పిక్స్ దిగాము, తర్వాత ఇంకా కేక్ అయితే కట్ చేయించామన్నమాట వాళ్ళతోని. ఇదిగోండి ఇది మా గ్యాంగ్ అనమాట. అందరూ కూడా మా వారి బెస్ట్ ఫ్రెండ్సే. ఇంకా అందరము ఏ ఫంక్షన్లు అయినా పార్టీలు అయినా కూడా అందరము మీట్ అవుతామన్నమాట. ఇదిగోండి ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ అన్నీ కూడా దిగామన్నమాట. పార్టీ అయితే చాలా బాగా జరిగింది, అందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత వాళ్ళతో ఇదిగోండి కేక్ అయితే కట్ చేయించామన్నమాట. ఇదిగోండి
Happy anniversary.
ఇలా అప్పుడప్పుడు అందరము ఫ్రెండ్స్ అందరము కలిసి ఇట్లా సరదాగా ఎంజాయ్ చేస్తే ఆ మజానే వేరే ఉంటుంది కదండి. ఇంకా నైట్ చల్లటి వాతావరణంలో ఫామ్ హౌస్లో ఇట్లాగా వాళ్ళు వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవడము, మేమందరము వెళ్ళడము కూడా నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అందరము సరదాగా మంచిగా ఎంజాయ్ చేసాము.
కేక్ మీద వద్దు,
ఇవాళ రేపు ఎవరు బిజీ లైఫ్ వాళ్ళకి అయిపోయిందండి.
చెర్రీ కొడుతుంది వెనకాల నుంచి.
అందరికీ కూడా టెన్షన్స్, బిజీ లైఫ్లో టెన్షన్స్, హెక్టిక్ వర్క్స్ ఇవన్నీ ఉండేసరికి టైం అనేది అసలు ఎవ్వరికి ఉండట్లేదు అనమాట.
వా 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 వా
ఇట్లా ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్లు వచ్చినప్పుడు అందరూ కూడా చిల్ అవుతున్నారు అనమాట. ఇంకా ఫంక్షన్స్లోకి వచ్చేసి ఇంకా ఈ పార్టీలో అయితే మేమందరం కూడా చాలా చిల్ అయ్యాము, ఎంజాయ్ చేసాము.
ఓ
అందరం కూడా సరదాగా వీడియోలు తీసుకున్నాము. అందరూ ఒకరితో ఒకరు గెట్ టుగెదర్ కలవడం అనేది చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఇట్లాంటి పార్టీలు జరుగుతూ ఉంటే ఏంటంటే అందరికీ కూడా మెంటల్ టెన్షన్స్ అనేవి తక్కువ అవుతాయి అన్నమాట.
అరే చాలు.
అంత బిజీ హడావిడి బిజీ లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న పార్టీల వల్ల మనకు స్ట్రెస్ అనేది తగ్గుతుంది అనేది నా అభిప్రాయం అండి. మరి మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు కానీ నేనైతే అట్లాగ అనుకుంటున్నాను అనమాట. ఎస్పెషల్లీ మగవాళ్ళకి ఎంతో బిజీగా ఉంటారు కదా జెంట్స్ అయితే, అసలు పొద్దున్న నుంచి నైట్ వరకు వర్క్ బిజీలో. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పార్టీల వల్ల వాళ్ళైతే చిల్ అవుతారు అనేది నా ఉద్దేశం అనమాట. ఇంకా సరదాగా మేమైతే అందరం ఇట్లాగ వీడియోస్ తీసుకొని
హాయ్ అబ్బా,
హాయ్ హాయ్.
వాళ్ళకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చాం
ఎవరిది ఫంక్షన్ అబ్బా?
మన ఫ్రెండ్ది
మేము.
ఆ, అవునా, ఓకే ఓకే.
టెన్త్ మ్యారేజ్ యానివర్సరీ, అందుకే గ్రాండ్గా ఓన్లీ ఫ్రెండ్స్కే మంచి పార్టీ చేస్తుండు.
ఫ్రెండ్స్కే గెట్ టుగెదర్ పార్టీ లాగా ఆ, అట్లా అనమాట ఈ వీడియో.
Get together.
అందుకే మీ అందరికి తెలియడం కోసం మా వారితో చెప్పిస్తున్నాను, ఓకేనా?
ఇంకా వీళ్ళంతా కూడా మా వారి ఫ్రెండ్స్ అనమాట. అందరూ కలిసి గ్రూప్ ఫోటో అయితే దిగారనమాట. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఒక సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో, అట్లాగే ఒక వెడ్డింగ్ యానివర్సరీ వీడియో, రెండు కలిపి ఒకే దగ్గర మీకు వీడియోలాగా షేర్ చేశాను అన్నమాట. మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఏదో నేను వెళ్ళే ఫంక్షన్లు అన్నీ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేశానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.